అందరికీ నమస్కారం. ఈరోజు మనం kanyarasi వారి గురించి తెలుసుకుందాం. kanyarasi వారికి ఈ జూలై నెల పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఈ నాలుగు రోజుల్లో మీ జీవితంలో ఏం జరగబోతుంది, అలాగే ఈ నాలుగు రోజుల్లో మీకు ఎటువంటి శుభాశుభ పరిణామాలు మీ జీవితంలో ఎదురు కాబోతున్నాయి, మీరు చేసుకోవాల్సినటువంటి చిన్నపాటి పరిహారాలు, అలాగే మీరు ఏం చేస్తే ఈ నాలుగు రోజుల్లో మీకు అనుకూలంగా ఉంటుంది, చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు, ఈ నాలుగు రోజుల్లో ఏ భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది ఈ రాశి వారిపై ఉందనేది పూర్తిగా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. కాబట్టి మంచి ఒక చక్కని ఇన్ఫర్మేషన్ అయితే ఈరోజు ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకోబోతున్నారు. కాబట్టి తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. kanyarasi అనేది రాశిచక్రంలో ఆరవ స్థానంలో ఉంటుంది. ఉత్తర రెండు, మూడు, నాలుగు పాదాలు, హస్త ఒకటి, రెండు, మూడు పాదాలు, అలాగే చిత్త ఒకటి, రెండు పాదాల్లో జన్మించిన వారు ఈ kanyarasi వారికి చెందుతారు. రాశి చక్రంలో పన్నెండింటిలో కూడా ఈ యొక్క kanyarasi వారికి చాలా చక్కని ప్రత్యేకమైనటువంటి ఒక స్థానం ఉంది. ఈ రాశి వారికి అధిపతి బుధుడు. అందువల్ల ఇందులో జన్మించిన వారు చాలా తెలివిగాను అందంగానూ ఉంటారు. అంతేకాకుండా ఈ రాశిలో పుట్టిన వారిపై బుధుడు గరిష్టమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తాడు. కాబట్టి వీరిలో ఉండేటటువంటి అద్భుత లక్షణం ఏమిటంటే ఏ పనైనా కానీ లేదంటే ఏదైనా వ్యవహారాన్నైనా కానీ చక్కగా పూర్తి చేస్తారు. చక్కగా సాంప్రదాయమైనటువంటి ఆలోచనలను ఎక్కువగా కలిగి ఉంటారు. ఇక ఈ రాశి వారిలో జన్మించిన వారు కొత్త వస్తువులను తయారు చేయడంలో చాలా గొప్ప నిపుణులు అనమాట. అంతేకాకుండా చాలా సరదాగా ఉంటూ చుట్టుపక్కల ఉండేవారిని కూడా చక్కగా సంతోషపెట్టాలని చెప్పి చూస్తూ ఉంటారు. ఇక ఈ రాశివారు చాలా మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూసేందుకు అందంగా ఉండడమే కాకుండా ఇతరులపై ఆధారపడి జీవించడానికి అస్సలు ఇష్టపడరు. అంటే ప్రత్యేకమైనటువంటి ఒక స్వేచ్ఛను కోరుకుంటారు. అయినప్పటికీ ఎవరినీ కూడా వ్యతిరేకించరు. పరిస్థితులకు మాత్రమే తగినట్లుగా తమను తాము మార్చుకునే సత్తా వీరికి ఉంటుంది. అలాగే ఈ రాశివారు ఎవరైతే ఉన్నారో స్వతహాగా చాలా ఎమోషనల్గా ఉంటారండి. వీరు తమ చెప్ అంటే వారు మనసు చెప్పినటువంటి మాటను ఎక్కువగా వింటారు. మొహమాటం కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. దీని కారణంగా ఏంటంటే కొన్నిసార్లు వీరు ఇబ్బందుల్లో పడిపోతూ ఉంటారు. అయితే కష్టపడి పనిచేసేటటువంటి స్వభావం కలిగిన వారు ఈ వ్యక్తులు. క్రమశిక్షణతో నమ్మకంగా ఉంటారు. చాలా మృదువుగా మాట్లాడతారు. దీని కారణంగా వీరు ఇతర వ్యక్తులను సులభంగా ప్రభావితం చేస్తారు. ఇక ఈ రాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. ఆచార వ్యవహారాల్లో చాలా నీతి నిజాయితీగా ఉంటారు. వీరికి ఉన్నటువంటి సంకల్ప సిద్ధి కూడా చాలా గొప్పదని చెప్పుకోవచ్చు. ఎన్ని ఆటంకాలు వచ్చినా వీరు అనుకున్నటువంటి పనిని దిగ్విజయంగా పూర్తి చేస్తారు. అంటే ఓటమిని అస్సలు అంగీకరించరనమాట. అలాగే ఈ రాశివారు ఎవరికైనా కానీ ప్రతిఫలం అనేది ఆశించకుండా సహాయం చేయాలని చెప్పి భావిస్తారు. అంతేకాకుండా ప్రతి విషయాన్ని కూడా స్వయంగా తెలుసుకొని మరి వీరికి తోచిన విధంగా చేస్తారు. అంటే ఎవరైనా వీరికి సలహాలు ఇవ్వడం, ఆ సలహాలను పెద్దగా పాటించడం వీరికి ఇష్టం ఉండదన్నమాట.
అలాగే ఏదైనా పనిని ప్రారంభిస్తే దాని అంతు చూడనిదే విడిచిపెట్టరు. అలాగే మధ్యవర్తిత్వ సంతకాలు, ఇతరులకు హామీలు ఉండడం వంటివి వీరికి కొంచెం నష్టాన్ని తెచ్చిపెట్టేలా ఉన్నాయి. ఇతరులను త్వరగా నమ్మి మోసపోతూ ఉంటారు. ఆపదల్లో ఉన్నటువంటి స్త్రీలను ఆదుకొని మరి ఇబ్బందులకు గురైనటువంటి క్షణాలు కూడా ఉన్నాయి. అలాగే కొంతమంది మనస్తత్వం కనుక మనం చూస్తూ ఉంటామండి. అంటే వారికి సంబంధించినటువంటి ఎటువంటి పర్సనల్ విషయాలు కూడా ఎవ్వరితో కూడా చెప్పుకోవడం ఇష్టపడరు. అంటే ఇతర వ్యక్తుల గురించి మాత్రం అంటే ఒక విషయం తెలిస్తే దాని గురించి నలుగురికి నాలుగు మాటలు జోడించి చెప్తారు. కానీ ఈ రాశివారు అటువంటి స్వభావాన్ని పెద్దగా నచ్చరనమాట. అలాగే అటువంటి వ్యక్తులపై కూడా ఎక్కువగా వీరు మక్కువ చూపరు. వేరే వాళ్ళ విషయాలను చాలా సీక్రెట్గా దాచిపెడతారు. అలాగే వీరిలో అతిగా విశ్లేషించేటటువంటి తత్వం, తొందరపాటు చర్యలు అతిపెద్ద బలహీనతలుగా ఉన్నాయి. ముందు వెనక ఆలోచించకుండా వీరు అనుకున్నదే నిజమని చెప్పి నమ్మేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా తీవ్రమైనటువంటి ఒత్తిడి, అశాంతికి గురవుతూ ఉంటారు. కాబట్టి ఈ రాశివారి యొక్క జీవితం కనుక చూసినట్లయితే ఈ నాలుగు రోజుల్లో వ్యాపార రంగంలో ప్రవేశించడం వల్ల ఈ రాశి వారికి చాలా గొప్ప లాభాలైతే తెచ్చిపెట్టేలా కనిపిస్తున్నాయి. కాబట్టి వ్యాపారానికి సంబంధించి ఎవరైతే చాలా రోజుల నుండి వ్యాపారం మొదలు పెట్టాలనుకున్న వారికి ఈ నాలుగు రోజుల్లో మంచిగా మీకైతే లాభాలను తెచ్చిపెట్టే విధంగా ఉన్నాయి. దాంతో కొత్త వ్యాపార కార్యకలాపాలు ప్రారంభించాలనేటటువంటి ఆసక్తి మీపై మరింత ఎక్కువగా ఉంటుంది. చేపట్టినటువంటి పని మీద ఆసక్తి చూపించడం వల్ల మీకు విజయాలకు తిరిగే ఉండదని చెప్పుకోవచ్చు. అలాగే ధనవంతులయ్యేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. చేపట్టినటువంటి ఏ వృత్తి అయినా అంకిత భావంతో పనిచేస్తారు. దానివల్ల ఆయా రంగాల్లో ఉన్నటువంటి ఉన్నత స్థానానికి మీరు చక్కగా ఎదుగుతారు. అలాగే జీవిత గమనంలో సైతం ముక్కుసూటి తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ విధంగా మీరు మీ జీవితంలో కొన్ని ఒడిదుడుకుల సమస్యలు ఉన్నప్పటికీ జీవితం చాలా సాదాసీదీగా సాగిపోతూ ఉండడం చూస్తున్నారు. ఉద్యోగపరంగా నిజాయితీగా నడవడానికి ఇష్టపడతారు. కొన్ని కొన్ని సందర్భాల్లో మీ తప్పులు చేయవలసినటువంటి పరిస్థితి వచ్చినప్పటికీ కూడా తప్పులు చేయరనమాట. నిజాయితీని విడిచిపెట్టుకోరు. కొన్ని విషయాల్లో చాలా నిదానంగా ఆలోచించి అడుగులు వేస్తారు. కొన్ని విషయాల్లో ఏంటంటే అప్పటికప్పుడే నిర్ణయాలు తీసుకుంటారు. కాబట్టి తొందరపాటు నిర్ణయాలను అస్సలు తీసుకోరనే చెప్పుకోవాలి. ధనం అనేది అధికంగా రాబోతుందండి. పట్టుదల కూడా మీ మరింత ఎక్కువగా పెరగబోతుంది. అలాగే మీరు ఏదైనా కానీ దిగ్విజయంగా పనిని పూర్తి చేస్తారు. ఈ నాలుగు రోజుల్లో ఎదుటివారిని కూడా మించిపోతారు. ఇక కర్తవ్య నిర్వహణలో మీరున్నప్పుడు హృదయం లేనివారుగా ఎదుటివారికి కనిపిస్తారు. కాబట్టి మీకు శత్రువులు కూడా అధికంగా ఉంటారు. అయితే jathakam ప్రకారం చూసుకున్నట్లయితే ఈ నాలుగు రోజుల్లో కూడా మీకు కొంతమంది శత్రువులైతే గతంలో మిమ్మల్ని కొంచెం కొన్ని విషయాల దగ్గర బాధ పెట్టినటువంటి శత్రువులు కూడా మీకు ఎవరనేది తెలిసిపోతుంది. అంటే మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, లేదంటే మీరు పనిచేసే చోట కావచ్చు, మీరు వ్యాపారం చేసే చోట కావచ్చు, మీకు చెడు కోరుకునేటటువంటి వ్యక్తులు, శత్రువులు ఎవరైతే ఉన్నారో వారు ఎవరనేది మీరు తప్పకుండా చాలా రోజుల నుండి గుర్తించలేకపోతే కనుక ఈ నాలుగు రోజుల్లో వారు ఎవరనేది గుర్తిస్తారు. ఎందుకంటే ఈ రాశి వారిది మంచి స్వభావం కాబట్టి ఇతర వ్యక్తులు కూడా అదే విధంగా నిస్వార్థంగా మంచిగా ఉంటారని చెప్పి మీరు భావించారు. కానీ కొంతమంది వ్యక్తులు ఏంటంటే మిమ్మల్ని అది అలుసుగా తీసుకొని చాలా రకాలుగా మిమ్మల్ని బాధ పెట్టాలని చెప్పి చూస్తున్నారు. కాబట్టి మీరు ఊరుకున్నా కానీ కాలం భగవంతుడు ఊరుకోరు కాబట్టి వారికి తగినటువంటి బహుమానం ఖచ్చితంగా మీ ద్వారా ఇప్పించబోతున్నాడనే చెప్పుకోవాలి. కాబట్టి ఆ శత్రువులు ఎవరనేది మీరు తెలుసుకున్న తర్వాత కొంచెం మీరు ఆశ్చర్యానికి గురయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయండి. కాబట్టి ఎక్కువగా కోపానికి గురి కాకుండా వారికి ఏ విధంగా సమాధానం చెప్తే వారు మీ దారికి వస్తారనేది తెలుసుకొని జాగ్రత్తగా వారితో మసులుకోండి. మీ వెనకాల ఎవరు గోతులు తవ్వుతున్నారు, ఎవరు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారనేది ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఇక వీరి ఆర్థిక స్థితి మెరుగుపడ్డాన్ని చూసి కూడా ఆ శత్రువులు ఓర్చుకోలేకపోతున్నారు కాబట్టి, అంటే మీరు ఎదుగుతూ ఉంటే చూసి తట్టుకోలేక వారు అనేక రకాల కుట్రలు పన్నుతున్నారనమాట. మిమ్మల్ని దిగదార్చడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. అటువంటి శత్రువులు ఎవరైతే మీ జీవితంలో ఉన్నారో వారు గత కొన్ని సంవత్సరాల నుండి ఉన్నారండి. మరి ఆ శత్రువులు ఎవరనేది ఈ నాలుగు రోజుల్లో మీకు ఏదో ఒక సంఘటన ద్వారా తెలిసిపోయేటటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరి వారు ఎవరో తెలిసినప్పుడు మీరు ఖచ్చితంగా జాగ్రత్తలు అయితే తీసుకోండి. వారితో బంధాలు తెంచుకోవాల్సినటువంటి అవసరం లేకపోయినా వారికి గుణపాఠం వచ్చే విధంగా వారితో కొంచెం ప్రేమగా నడుచుకుంటూనే బుద్ధి చెప్పండి. అయినా కానీ మీ పర్సనల్ విషయాలు మాత్రం వారికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక నుండి షేర్ చేసుకోకండి. ఒకవేళ షేర్ చేసుకున్నారంటే మీ జీవితంలో మీరు ఎంతో తప్పు చేసిన వారు అవుతారు. మరి తెలిసి ఈ విధంగా తప్పు చేస్తే మాత్రం మీరు చాలా నష్టపోయేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కొంతమంది మనస్తత్వం ఎలా ఉంటుందంటే వారు ఇదివరకు మోసం చేశారని చెప్పి మనకు తెలిసినా కూడా, మన కీడు కోరుకునే వ్యక్తులే అని చెప్పి తెలిసినా కానీ గుడ్డిగా మరలా ఆ వ్యక్తులనే నమ్ముతుంటాం. ఈ విధంగా కనుక మీరు తప్పు చేస్తే మీ జీవితంలో సరిదిద్దుకోలేనటువంటి తప్పును మీరు చేసిన వారు అవుతారు. మీకు మీరుగా సమస్యలను క్రియేట్ చేసుకున్న వారు అవుతారు. మీ జీవితాన్ని మీకు మీరుగా నాశనం చేసుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ అంశాల్లో తగినటువంటి జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా మీ జీవితానికి సంబంధించినటువంటి కొన్ని సంఘటనలు మీకు కొంచెం బుద్ధి చెప్పే విధంగా ఒక విధంగా మీకు గుణపాఠం అయితే నేర్పిస్తాయి. మీ శత్రువులు ఎవరో మీకు అర్థం కావడానికి ఒక సంఘటన జరిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఆ సంఘటన ద్వారా మీ శత్రువులు ఎవరనేది తెలుసుకుంటారు. కాబట్టి వారిని కొంచెం దూరం పెట్టడం మంచిదండి. ఇక అలాగే కొంతమంది వ్యక్తుల మీ వల్ల కొంచెం అంటే చాలా రోజుల నుండి కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని కలవాలని, మీకు ఏదో ఒక సలహాలు సంప్రదింపులు ఇవ్వాలని చెప్పి మీతో బంధాన్ని కొనసాగించాలని చెప్పి కొంతమంది వ్యక్తులు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మరి ఆ వ్యక్తులు ఎవరనేది కూడా ఈ నాలుగు రోజుల్లో మీకు తప్పకుండా అర్థమవుతుంది. అలాగే వారితో మీకు స్నేహ బంధం కానీ ప్రేమ బంధం కానీ ఏర్పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. వారితో మీరు చక్కగా బంధాన్ని కలుపుకోవాలని మీరు కూడా అనుకుంటే కలుపుకోవచ్చండి. అంటే మీకు సంబంధించినటువంటి విషయాలు మొత్తం షేర్ చేసుకోకుండా చక్కగా మాట మాట మాట్లాడుకోవడం, ఇటువంటివి ఏదైనా మీకు అవసరమైనది వారితో షేర్ చేసుకోవడం, వారికి ఏదైనా అవసరమైనది మీరు చెప్పుకోవడం వల్ల ఎటువంటి నష్టాలు లేవు. ఇక అలాగే ఒకవేళ మీరు వారితో స్నేహం చేశారంటే వారిచ్చేటటువంటి సలహాలు మీ జీవితానికి ఏదైనా ఒక మంచి మలుపు తీసుకురావచ్చు. కాబట్టి మీరు వ్యాపారస్తులైతే వ్యాపారంలో మంచి మెలకువల గురించి వారు చెప్పచ్చు. వినియోగదారులకు ఏ విధంగా ఆకట్టుకోవడానికి మీరు ఏ విధంగా చేయాలనేది వారు సూచిస్తారు. ఇలా మీకు కొన్ని అవకాశాలు వారి ద్వారా కూడా రావడం జరుగుతుంది. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగ అవకాశాలు మీకు కొత్త వ్యక్తుల ద్వారా ఏదైనా దొరికేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి అంటే ఇంటర్వ్యూకి ఏ విధంగా అటెండ్ అవ్వాలి, ఇంటర్వ్యూలో ఏ విధంగా మార్కులు సాధించాలి, ఇటువంటి అంశాల గురించి కూడా మీకు ఏదైనా అవగాహన కల్పించడానికి కొత్త బంధం మీకు ఏదైనా ఒక దారి చూపిస్తుందని తెలుసుకోండి. కాబట్టి కలిసికట్టుగా చక్కగా ముందుకు సాగిపోవడానికి కొత్త వ్యక్తుల యొక్క పరిచయాలు మీకు చాలా చక్కగా ఉపయోగపడవచ్చు. అలాగే కొంతమంది వ్యక్తులు అంటే మీతో స్నేహం కావచ్చు, ప్రేమ కావచ్చు, ఇలా ఏదో ఒక సంబంధాన్ని మెరుగుపరుచుకోవడం కోసం చూస్తున్నారు. కాబట్టి అటువంటి వ్యక్తులతో మీ జీవితంలో సంతోషంగా ఆనందంగా ముందు ముందు రోజుల్లో మరింత ఎక్కువగా మీరైతే వారి యొక్క సహాయ సహకారాలు మీకు తోడుగా ఉండబోతున్నాయనే చెప్పుకోవచ్చు. మీ jathakam ప్రకారం మీకు కొన్ని సంవత్సరాలుగా ఉన్నటువంటి శత్రువులు ఎవరనేది తెలుసుకుంటారు. అలాగే మీకు మంచి కోరేటటువంటి వ్యక్తులు, అలాగే కొత్త జీవితం అంటే ఒక కొత్త బంధంతో మీ జీవితం మరలా స్టార్ట్ అవుతుందనే చెప్పుకోవచ్చు. ఈ నాలుగు రోజుల్లో మీకు ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు ఈ విధంగా కొన్ని అయితే జరుగుతాయండి. అలాగే మీకు మరి రెండు రోజుల్లో కొంత మీరు మీ పనుల్లో బిజీగా ఉన్నప్పటికీ హనుమాన్ చాలీసా తప్పకుండా పఠించుకోండి. వీలైతే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేసుకోండి. మరింత ఎక్కువగా అపారమైనటువంటి పుణ్య ఫలితం మీరు ఖచ్చితంగా పొందుతారు. అలాగే మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందేందుకు గోమాతను సేవించండి. తులసీదేవి యొక్క ఆరాధన కూడా మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ నాలుగు రోజులు వీలుంటే తులసీదేవి దగ్గర చక్కగా తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించుకొని పదకొండు ప్రదక్షిణలు చేసుకోండి. మీ మనసులో ఉన్నటువంటి సంకల్పం అంతా కూడా చెప్పుకొని చక్కగా మాకు ఎటువంటి ఆటంకాలు లేకుండా ఈ నాలుగు రోజుల్లో మేము అనుకున్నటువంటి కార్యాలన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేయాలని చెప్పి మరీ మరీ ఆ తల్లిని వేడుకోవడం వల్ల మీకు ఎదురయ్యేటటువంటి చిన్నపాటి సమస్యలు కావచ్చు, లేదంటే ఏదైనా ఇబ్బందులు కావచ్చు, ఆపదలు కావచ్చు, ఇవన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయి. అలాగే గోమాతను సేవించండి. గోమాత అంటే సకల దేవత స్వరూపం మనందరికీ తెలిసింది. మరి గోమాతను కనుక ఆరాధించినట్లయితే సకల దేవతల యొక్క ఆరాధన మీరు చేసిన వారు అవుతారు. కాబట్టి కంపల్సరీగా గోమాతను పూజించండి. ఎన్నో సత్ఫలితాలు మీరు తప్పక పొందుతారు. అలాగే మీకు వీలుంటే మీ శక్తి మేర అనాథాశ్రమంలో ఉన్నటువంటి అనాథ పిల్లలకు కావచ్చు, వృద్ధులకు కావచ్చు, మీ శక్తి మేర ఏదైనా సహాయం చేయండి. దాని తాలూకు పుణ్యఫలం కూడా మీకు ఖచ్చితంగా భగవంతుడు అనుగ్రహిస్తాడు. అలాగే ఈ రాశివారు ఏంటంటే ఏదైనా వీలు చూసుకొని ఒక శనివారం నాడు ఒక చెట్టు దగ్గర మీరు కనుక ఒక చిన్న పరిహారం కనుక చేసుకున్నట్లయితే మరింత ఎక్కువగా మీకు కలుపుగోలుగా ఉంటుందండి. మరి ఏం చేయాలి అంటే కనుక ఆ చెట్టు ఏంటంటే రావి చెట్టు. మరి ఏదో ఒక శనివారం నాడు మీరు తప్పకుండా వీలు చూసుకొని రావి చెట్టు దగ్గరకు వెళ్ళి అక్కడ మీరు ఒక దీపం పెట్టి చక్కగా అక్కడ ఏదైనా నైవేద్యంగా బెల్లం ముక్క కావచ్చు, ఇంకే ఏదైనా కానీ పెట్టినట్లయితే మీకు ఏదైనా కానీ సమస్యలు కానీ లేదంటే చిన్న చిన్న ఇబ్బందులు కానీ ఏదైనా ఉంటే అవి కూడా తొలగిపోతాయి. మీ జీవితంలో ఏదైతే నిందలు, ఆరోపణలు మీపై మీరు ఎదుర్కొంటున్నప్పటికీ అవన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయి. భగవంతుడిపై మీకున్నటువంటి విశ్వాసం మరింత రెట్టింపు అవుతుంది. మీ జీవితంలో మీకున్నటువంటి మంచి లక్షణాలు మరింత వృద్ధిలోకి వస్తాయి. అలాగే మీ యొక్క మంచి లక్షణాల కారణంగా భగవంతుడు మిమ్మల్ని మరింత ఎక్కువగా అనుగ్రహిస్తాడు. మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు అయితే ఖచ్చితంగా చూస్తారు. కాబట్టి ఒక శనివారం రోజున ఆ యొక్క చెట్టు దగ్గర మీరు కనుక ఈ విధంగా చేసినట్లయితే ఏదో ఒక విధంగా మీకు మంచి జరుగుతుందండి. అలాగే కుదిరితే రావి చెట్టు లేదంటే వేప చెట్టు, వేప చెట్టును కూడా లక్ష్మీదేవి యొక్క ప్రతిరూపంగా భావిస్తాం. రావి చెట్టును విష్ణుమూర్తిగా, వేప చెట్టును లక్ష్మీదేవిగా భావిస్తాం. కాబట్టి మీకు కుదిరితే ఏదో ఒక చెట్టు దగ్గర, ఈ రెండిట్లో ఏదో ఒక చెట్టు దగ్గర ఒక చిన్న చెంబులో నీటిని తీసుకుని వెళ్ళి అక్కడ మొదట్లో పోసేసి నీటితో తడిసినటువంటి ఆ మట్టి ఏదైతే ఉందో దాన్ని నుదుటిన బొట్టుగా పెట్టుకుని పదకొండు ప్రదక్షిణలు చేసుకొని లక్ష్మీదేవి నమః అని చెప్పి మంత్రాన్ని జపించుకుంటూ చక్కగా దీపం పెట్టుకోండి. దరిద్రం దోషాలు అన్నీ కూడా తొలగిపోవాలని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకోండి. దాని ద్వారా మీకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో పాటు శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కూడా మీకు తప్పకుండా కలుగుతుంది. అలాగే ఈ విధంగా మనసులో ఉన్నటువంటి ప్రతి కష్టాన్ని కూడా అక్కడ చెప్పుకొని నెయ్యి దీపాన్ని వెలిగించరండి. అంతా కూడా మీకు శుభం కలుగుతుంది. అష్టైశ్వర్యాలతో మీ జీవితం సంతోషంగా ఉంటుంది. మరి తెలుసుకున్నారు కదండి ఈ రాశివారు నాలుగు రోజులు ఏం జరుగుతుందనేది. తిరిగి మరలా మరొక చక్కని వీడియోలో కలుసుకుందాం.